హలో నమస్తే, నేను journalist ynr. Telangana రాష్ట్రంలో congress పార్టీలోకి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల వలసలు చూస్తూ ఉన్నాం. ఇటీవల కూడా మరికొంతమంది వలసలు వచ్చారు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్, అలాగే బాన్సువాడ నుంచి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించిన మాజీ మంత్రి పోచారం శ్రీనివాసరెడ్డి గారు. సో వీళ్ళిద్దరూ కూడా బీఆర్ఎస్ పార్టీలో చేరారు. మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా రాబోతున్నారు. ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు లోపు అరడజన మందికి పైగా ఎమ్మెల్యేలు congress పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నారంటూ congress వర్గాలు చెబుతూ ఉన్నాయి. సో చాలామందిని చేర్చుకోవడానికి సంబంధించిన ఏర్పాట్లు, అటువంటి ప్రయత్నాలు congress పార్టీ వైపున జరుగుతున్నాయి. చాలామంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా congress పార్టీతో చర్చలు జరుపుతున్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో congress పార్టీ మంత్రివర్గ విస్తరణ చేయాల్సి ఉంది. మరి మరొక ఆరు బెర్తులు క్యాబినెట్లో ఖాళీ ఉన్నాయి. ఆరు బెర్తుల్ని పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. సో ఈ ఆరు బెర్తులు ఎవరికి ఇస్తారు అనే దానిపైన సందిగ్ధం, ఉత్కంఠ ఉంది congress పార్టీ వర్గాల్లో. నిజామాబాద్ నుంచి ప్రాతినిధ్యం లేదు ఎవరికి, అలాగే జంట నగరాల నుంచి కూడా ఎవరికి ప్రాతినిధ్యం లేదు. కాబట్టి ఇక్కడ నుంచి ఎవరో ఒకరికి అవకాశం కల్పిస్తారు, ఇక్కడ నుంచి ఎవరికి ఇస్తారు ఏంటి అనే దానిపైన రకరకాల చర్చలు వస్తూ ఉన్నాయి. సో హైదరాబాద్ నుంచి బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన danam nagender ఇప్పటికే congress పార్టీలో చేరారు. నిజామాబాద్ నుంచి పోచారం శ్రీనివాసరెడ్డి గారు బీఆర్ఎస్ నుంచి congress పార్టీలో చేరారు. సో వీళ్ళిద్దరికీ మంత్రి పదవులు ఇవ్వచ్చు లాంటి చర్చ జరుగుతుంది. ఇంతేకాకుండా ఎన్నికలకు ముందు బీజేపీ నుంచి congress పార్టీలో చేరిన మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా ఆ రోజు congress పార్టీలో చేరుతున్న సందర్భంగా మంత్రి పదవికి సంబంధించిన హామీని అధిష్టానం ఇచ్చింది. ఆ హామీ మేరకే ఆయన congress పార్టీలోకి వచ్చారు. అప్పుడున్న పరిస్థితుల్లో ఆయన భారతీయ జనతా పార్టీని వదిలి congress పార్టీలోకి రావడం రాష్ట్ర వ్యాప్తంగా congress పార్టీకి అడ్వాంటేజ్గా మారింది. కాబట్టి ఆయనకి మంత్రి పదవి ఇవ్వాలి అంటూ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అనుచరులు కోరుతూ ఉన్నారు. ఇప్పటికే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉన్నారు కాబట్టి ఒకే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు, ఒకే జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఇద్దరికి మంత్రి పదవులు ఎలా ఇస్తారంటూ congress పార్టీలో మరో వర్గం మాట్లాడుతుంది. అయితే ఈ మంత్రులకు సంబంధించి జాయినింగ్ జాయినింగ్ సందర్భంలో congress పార్టీకి సంబంధించిన నాయకులు, మంత్రి పదవి ఆశిస్తున్న నాయకులు ఇతర పార్టీల వాళ్ళని చేర్చుకుంటున్నారు. ఆ మా మంత్రి పదవులు వాళ్ళు ఎక్కడ ఎగరేసుకుని వెళ్తారనే ఆందోళనలో ఉన్నారు. అటువంటి ఆందోళనలో ఉన్న వారంతా అధిష్టానానికి సమాచారాన్ని చేరవేశారు. అధిష్టానం కూడా ముఖ్యమంత్రి revanth reddy గారికి బయట పార్టీల నుంచి వచ్చిన వాళ్లకు మంత్రి పదవులు ఇవ్వద్దు అని చెప్పినట్లుగా వార్తలు వచ్చాయి. అంతేకాదు, నేరుగా ముఖ్యమంత్రి revanth reddy చెప్పిన మాట, బయట పార్టీల నుంచి ఇతర పార్టీలలో గెలిచిన వాళ్ళను మంత్రివర్గంలోకి చేర్చుకోము అనే విషయాన్ని ఢిల్లీ వేదికగా ఆయన చెప్పారు. కాబట్టి ఇక వలసలు వలసల్ని మంత్రి పదవితో లింక్ పెట్టి చూడడానికి సంబంధించిన ఆస్కారం లేకుండా పోయింది. వలసలు వేరు, మంత్రి పదవులు వేరు. మంత్రి పదవులన్నీ congress పార్టీ టికెట్ పైన గెలిచిన వాళ్ళకి మాత్రమే రాబోతున్నాయి అనేది కొంత congress పార్టీకి సంబంధించిన నాయకులు అనుకుంటూ వస్తున్నమాట. ముఖ్యమంత్రి దాన్ని క్లారిఫై చేశారు కాబట్టి దానిపైన ఎవరికి కూడా ఎటువంటి సందిగ్ధత లేదు. అయితే ఈరోజు మంత్రి damodara rajanarasimha, మాజీ ఉమ్మడి రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా పనిచేశారు, congress పార్టీకి సంబంధించిన సీనియర్ నేత, మెదక్ జిల్లా నుంచి ఆయన మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సో ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన చేసిన వ్యాఖ్యల ప్రకారం నేరుగా మంత్రివర్గంలోకి ఎవరెవరు రాబోతున్నారో పేర్లు కూడా చెప్పేశారు. ఆయన ఆయనకున్న సమాచారం మేరకు, ఆయన చెప్పిన దాని మేరకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తెలంగాణ క్యాబినెట్లో చేరబోతున్నారు తొందరలో.
danam nagender Telangana క్యాబినెట్లోకి రాబోతున్నారనే విషయాన్ని దామోదర్ చెప్తున్నారు. సో వీళ్ళిద్దరికీ క్యాబినెట్ మంత్రులుగా అవకాశం రాబోతుందనే విషయాన్ని చెప్తున్నారు. danam nagender ఇతర పార్టీల్లో గెలిచిన వ్యక్తిగా చూడాలి. సో revanth reddy గారేమో ఇతర పార్టీలో గెలిచిన వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వను అని చెప్తున్నారు, ఇవ్వ ఇచ్చే ఆలోచన లేదు అని చెప్తున్నారు. ఇక్కడ damodara rajanarasimha ఆయన danam nagender మంత్రి కాబోతున్నారు అని చెప్తున్నారు. సో కాంట్రడిక్టరీ ఉంది ఇది ఒక మంత్రికి ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలకు మధ్య. సో అది నిజమవుతుందా లేదా చూడాల్సిన అవసరం ఉంది. సేమ్ komatireddy rajagopal reddy గారికి సంబంధించిన అంశంలో కొంత congress పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఆయనకి ఇవ్వచ్చు, ఆయనకి ఇస్తారు అనే దానిపైన యాక్సెప్టెన్సీ ఉంది. సో ఆ రెండు పేర్లను ఆయన బయటికి తీసుకొచ్చారు. రెండు పేర్లను బయటికి తీసుకురావడం మాత్రమే కాదు, మంత్రుల శాఖలు కూడా మారబోతున్నాయి. ఇప్పటికే ఉన్న మంత్రులకు సంబంధించిన శాఖలు కూడా మారబోతున్నాయని చెప్తున్నారు. సీతక్క హోంమంత్రి పదవిని చేపట్టవచ్చు అంటూ damodara rajanarasimha చెప్తూ ఉన్నారు. సో ఇలా congress పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు మంత్రి పదవులు ఎవరికి ఇవ్వాలి అనే దానికి సంబంధించి చేసిన వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తిని పెంచుతున్నాయి. congress పార్టీకి సంబంధించిన నాయకులు ఉత్కంఠను పెంచుతున్నాయి. మంత్రి పదవి ఆశిస్తున్న వాళ్ళలో బీపీని, హార్ట్ రేట్ని మరింత పెంచుతున్నాయి. సో ఈ బీపీ, హార్ట్ రేట్ తగ్గాలంటే congress పార్టీ అధిష్టానం మరో ప్రకటన ఏమైనా చేయాలి, లేదా మంత్రివర్గ విస్తరణకు సంబంధించి తొందరలోనే క్లారిటీ వస్తే మాత్రమే వాళ్ళు కాస్త కూలయ్యే పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే ప్రాతినిధ్యం లేని జిల్లాలకు సంబంధించిన వాళ్ళు ఇమీడియట్గా మంత్రివర్గంలోకి తీసుకోవడం పైన పార్టీ దృష్టి పెడుతున్నట్టుగా సమాచారం అందుతోంది. పార్టీ సుదీర్ఘకాలం తర్వాత అధికారంలోకి వచ్చింది, పదేళ్ల తర్వాత అధికారంలోకి వచ్చింది. పదేళ్ల పాటు పార్టీ కోసం పనిచేస్తున్న నాయకులు చాలామంది ఉన్నారు. సో అటువంటి వాళ్ళని అకామిడేట్ చేయాల్సిన అవసరం ఉంది. అకామిడేట్ చేయకుండా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలల పాటు కొన్ని జిల్లాలకు ప్రాతినిధ్యం లేకుండా ఉంచితే ఎలా అంటూ ఒత్తిడి కూడా పార్టీ అధిష్టానం పైన ఉన్న నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణ ఈ నెలలోనే ఉండొచ్చు అంటూ congress పార్టీకి సంబంధించిన నాయకులు వర్గాల నుంచి సమాచారం అందుతోంది.